Welcome to Red Pepper News TV. ఇక హాల్‌మార్కింగ్ తప్పనిసరి. నేటి నుంచి అమల్లోకి. పసిడి వ్యాపారులు మోసాలకు చెక్. నగల వ్యాపారులు మోసాలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కీలక చర్య తీసుకుంది. ఇప్పటి వరకు స్వచ్ఛందంగా అమలు చేస్తున్న హాల్‌మార్కింగ్ను మంగళవారం నుంచి తప్పనిసరి చేసింది. దీంతో అత్యధిక స్వచ్ఛత పేరుతో నాసీ రకం నగలను కొనుగోలుదారులకు అంటగట్టే వ్యాపారుల మోసాలకు తెరపడనుంది. నిజానికి ఈ నిర్ణయం ఈ ఏడాది జనవరి 1 నుంచి అమల్లోకి రావాలి. తర్వాత జూన్ 1కు వాయిదా వేశారు. కోవిడ్ రెండో ఉధృత నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని ఏడాది పాటు వాయిదా వేయాలని నగల వ్యాపారుల సంఘాలు మళ్లీ ప్రభుత్వాన్ని కోరాయి. ఇందుకోసం ప్రభుత్వానికి విజ్ఞప్తుల మీద విజ్ఞప్తులు పంపాయి. అయితే ప్రభుత్వం కేవలం 15 రోజులు పొడిగించి మంగళవారం నుంచి అమలు చేస్తోంది. ఈ నిర్ణయంతో నగల వ్యాపారులు ఇక హాల్‌మార్క్ గుర్తు ఉన్న 14, 18, 22 క్యారెట్లు 3 కేటగిరీల నగలను మాత్రమే అమ్మాలి. బంగారు నగల హాల్‌మార్క్ ప్రమాణాలు భారతీయ నాణ్యత ప్రమాణాల సంస్థ BIS 20 ఏళ్ల క్రితమే ఖరారు చేసింది. అప్పటి నుంచి కొంతమంది నగల వ్యాపారులు, ముఖ్యంగా సంఘటిత రంగంలోని జ్యువెలరీ సంస్థలు స్వచ్ఛందంగా దీన్ని అమలు చేస్తున్నాయి. అసంఘటిత రంగంలోని నగల వ్యాపారులు మాత్రం పెద్దగా అమలు చేయడం లేదు. మరోవైపు దేశంలో ఇంకా సరిపడా హాల్‌మార్కింగ్ మౌలిక సదుపాయాలు లేవని చెబుతున్నారు. అయితే ఈ వాదనను BIS తోసిపుచ్చింది. నగలు కొనేటప్పుడు ఇవి గుర్తుంచుకోండి. హాల్‌మార్కింగ్ నగలోని బంగారం స్వచ్ఛతకు చిహ్నం. 2. మంగళవారం నుంచి వ్యాపారులు 14, 18, 22 క్యారెట్ల నగలు మాత్రమే విక్రయించాలి. 3. బంగారంతో చేసే కళాత్మక వస్తువులు కూడా హాల్‌మార్కింగ్ చిహ్నం తప్పనిసరి. నగపైన కాకుండా వ్యాపారులకు ఇచ్చే బిల్లులోనూ ఎన్ని క్యారెట్లు హాల్‌మార్కింగ్ వివరాలు ఉండాలి. 4. ప్రతి నగపై తప్పనిసరి BIS గుర్తు, నగలో బంగారం శాతాన్ని తెలిపే 14, 18, 22 క్యారెట్ల వివరాలు ఉండాలి. 5. హాల్‌మార్కింగ్ కేంద్ర గుర్తింపును తెలిపే సంఖ్య, నగల వ్యాపారి గుర్తింపు సంఖ్య కూడా నగపై ఉంటుంది.